సెంట్రింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం తాము సాధ్యమైనంత వరకు కృషి చేస్తామని సిద్దిపేట సెంట్రింగ్ సంఘం గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, అధ్యక్షుడు శ్రీశైలం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో పట్టణ సెంట్రింగ్ సంఘంలో జరిగిన ఎన్నికలలో అధ్యక్షునిగా శ్రీశైలం, ప్రధాన కార్యదర్శిగా వెంకటస్వామిలు ఎన్నికయ్యారు. ఈ మేరకు ఎన్నికైన కమిటీ సభ్యులను సంఘం సభ్యులు శాలువాలు, పూలమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెంట్రింగ్ రంగ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. ఇప్పటికీ లేబర్ కార్డులు, హెల్త్ కార్డు లేక ఎంతో మంది కార్మికులు సతమతమవుతున్నారని, వారు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని శ్రీశైలం తెలిపారు. తనపై నమ్మకం ఉంచి తమ ఎన్నికకు సహకరించిన సభ్యులందరికీ అందుబాటులో ఉంటారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెంట్రింగ్ సంఘం నాయకులు శ్రీనివాస్, రవీందర్, మల్లేశం, బ్రహ్మం, నాగరాజు, రాజు పలువురు పాల్గొన్నారు.
నేటి రోజున మా యొక్క సెంట్రింగ్ సంఘం 55 సంవత్సరాల నుంచి చిన్న నుంచి పెద్ద వరకు ఈ రోజు వరకు జరిగింది. అది ఎన్నో కష్ట సుఖాలను అనుభవించి ఈ వరకు వచ్చినాము. ఈ రోజున మా సంఘంలో కొత్తగా నూతగా ఎన్నుకొనడానికి మేము ప్రెసిడెంట్ను, ఈ కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నాము. అందులో ఏకగ్రీవంగా ముగ్గురు వ్యక్తులు గెలిచినారు. ప్రెసిడెంట్కు ప్లస్ మన ప్రధాన కార్యదర్శికి 2 ఎలక్షన్లు జరగంగా వారి లోపల దూబల శ్రీశైలం గారు ఎన్నికైనారు. ప్రధాన కార్యదర్శిగా మంతూరు స్వామి ఎన్నికైనారు. వాళ్ళందరూ ఇదే ప్రకారంగా మా సంఘాన్ని పూర్తి డెవలప్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. వాళ్ళకు అన్ని విధాలా మేము సహకరిస్తామని చెప్పి కోరుతున్నాము.
సిద్దిపేట పట్టణ సెంట్రింగ్ సంఘంలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్లు కావడం జరిగింది. ఎలక్షన్లో మా సెంట్రింగ్ సభ్యులు, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా భారీ విజయాన్ని నాకు అందించినారు. వాళ్ళందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెంట్రింగ్ సంఘాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా మా గౌరవ అధ్యక్షులను, మా సభ్యులను కలుపుకొని ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా నేను ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా మా సెంట్రింగ్ సంఘం యొక్క సభ్యులకు చాలా సమస్యలున్నాయి. ఆ సమస్యల మీద కూడా నేను కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై.